విశేషులైన మరి హరీష్ గారికి ఏ లోకాన ఉన్నా తన పవిత్రాత్మకు శాంతి చేకూరాలనని ఈ రోజున ఈ కథ చెప్పించే దాతలు మరి ఆత్మీయులు మరి అక్కలు బావలు మరి ఆత్మగల్లా మరి వాళ్ళంతా కలిసి ఈ రోజున రామనామ సంకీర్తన ఏపించే దాతలే విజయ్ బావ.
జై బావ.
మరి తండ్రి మరి రుద్రారపు రామన్నను విడిచిపెట్టి తల్లి మలకంబను విడనాడి అన్న కుమారస్వామిని విడిచిపెట్టి వదిన హారికను విడనాడి మరి అన్న కొడుకు జైను విడనాడి బిడ్డ అక్షయను విడిచిపెట్టి ఆత్మగల్ల బలగాన్ని వాసి మరి చెల్లె సదాను విడనాడి బావ మహేంద్రను విడనాడి ఆత్మగల్ల కోడన్లు కోడళ్లను విడిచిపెట్టి కానరాని లోకానికి వెళ్ళిపోయినా మా హరీష్ కు ఏ లోకాన ఉన్న అకాల మరణంగా అందరిని విడనాడి మత మతాన మాయమైపాయ చెట్టెత్తు కొడుకు చేజారిపాయన ఎదిగిన నా కొడుకు ఇల్లెల్లిపాయన. ఆగో ఈ రోజున ఈ స్వర్గలోకం లోపల ఉన్న హరీష్ కు ఏ లోకాన ఉన్న తన పవిత్రాత్మకు శాంతి చేకూరాలనని ఈ కథ చెప్పించే దాతలు మరి అక్క సీర్లంచే లక్ష్మి, బావ రాజన్న, అల్లుడు రాజు, కోడలు అంజలి, అక్క సిర్లంచే వినోద, మరి బావ రాజేషు, మరి అల్లుడు అజయ్, అల్లుడు ఆనంద్, అక్క పోషంపల్లి మంజుల, బావ రమేష్, అల్లుడు రాకేషు, అలా కోడలు రితిక, మరి చెల్లె నల్లబెల్లి అనూష, బావ రాంబాపు, మరి అల్లుడు అభిరామ్, కోడలు అనూన్య. మరి అదే విధంగా పెద్దమ్మ పోషం మరి నాంపెల్లి పార్వతి, పెద్దబాపు బాలయ్య, మరి అన్న నాంపెల్లి రవి, మరి వదిన రాణి, కొడుకు దేవాన్సు, మరి కొడుకు మిన్ను, మరి బిడ్డ విన్ని, మరి చిన్న బాపు ఓదల సత్యనారాయణ, మరి చిన్నమ్మ పుషక్క, మరి తమ్ముడు అనిలు. ఆత్మగల్ల బలగమంతా కలిసి ఇంద్రుని విడనాడి నీకు ఫోను కాళ్ళు ఎట్లా వచ్చే తమ్ముడా? అక్క చెల్లెళ్ళ విడిచిపెట్టి ఆత్మగల్ల బలగాన్ని వాసి కానరాని లోకానికి వెళ్ళిపోతివా? ఆ నీ అక్క మమత వైన తోవ దొరికిందా? మీ తాత వైన తోవ దొరికెనా? నీ అటువంటి ఆగో అమ్మ వైన తొవ్వ దొరికెనా? ఆగో నానమ్మ వైన తొవ్వ, తాతయ్య వైన తొవ్వ, మీ అక్క మమత కాని అక్క తొవ్వల వెళ్ళి వెళ్ళిపోయినవా కొడుక?
కన్న వాళ్ళ కడుపు గండి పెడితివా, ఒడవను దుఃఖం మాకు వదిలిపెట్టినవా కొడుకో. మాకిద్దరు కొడుకులు ఇద్దరు బిడ్డలాని ప్రేమతోటి సాదుకున్నామురా. పెరుగు వీని మీగడోలే పావురంగ సాదుకున్నాము కొడకా, పాల వీని మీగడోలే. నా కొడక కాకి నమ్మలేదు కొడక, గద్దకు నమ్మలేదు కొడుకో. నా కొడక హరీషు, నీ రూపు దొరికది కొడక, నీ మాట దొరికది కొడక, నీ గుణమే దొరకది రా కొడుకో. అందరిట్ల మంచి పేరు తెచ్చుకొని మత మతాన మాయమైపోతివా ఓ తమ్ముడా. అన్న కుమారస్వామిని పిలువస్తావా, చెల్లె సదాని పిలువస్తావా? నా చెల్లె సదాని నువ్వు ఎంతో పావురంగా సాదుకున్నవు, కన్న వల్ల కడుపు గండి పెట్టినవా. తల్లిదండ్రి కొడుకులు బతికన్నా అని కాయ కష్టము చేసి కడుపు చిన్నగా చేసి నా కొడుకులు ప్రజకులయ్యిండ్రా అని తిని గురిసే అల్లలోన కొడుకో. దేవుడు ఓర్వలేదా కొడకా, నేను నరుడే ఓర్వలేదా, నువ్వు ఏ లోకానున్నవురా హరీషు. తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిసి నువ్వెక్కాడెళ్ళినావు నా కొడుకా. నీ జ్ఞాపకాలు మరవాలేము నా కొడుకా, నిన్ను మేము మరవామయ్యా రేషు.
తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి
నువ్వెక్కాడెళ్ళినావు నా కొడుకా.
జ్ఞాపకాలు మరవాలేము నా కొడుకా, జ్ఞాపకాలు మరవాలేము హరీసు.
తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిసి నువ్వెక్కాడెళ్ళినావు తమ్ముడా. నీ జ్ఞాపకాలు మరవాలేము తమ్ముడా, నిన్ను మేము మరవామయ్యా అన్నయ్యా.
తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి నువ్వెక్కాడెళ్ళినావు తమ్ముడా, నీ జ్ఞాపకాలు మరవాలేము తమ్ముడా, నీ జ్ఞాపకాలు మరవాలేము తమ్ముడా.
ఇల్లు ఎల్లి పొంగా తమ్మి నీళ్ళు చిన్నవాయే,
ఇల్లు ఎల్లి పోగా తమ్మి నీ ఇల్లు చిన్నవాయే.
ఊరెళ్ళి పోతా ఉంటే ఊరంతా చిన్నవాయే.
ఊరెళ్ళి పోతా ఉంటే ఊరంతా చిన్నవాయే.
ఎవరు ఏమన్నారా నీ నా కొడుకా, మగుదూరమైతివయ్యా హరీషు, ఏ లోకానున్నావయ్యా నా కొడుకా.
తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి నువ్వెక్కడెళ్ళినావు నా కొడుకా. నీ జ్ఞాపకాలు మరవాలేము నా కొడుకా. నీ జ్ఞాపకాలు మరవాలేము నా కొడుకా.
హరీషు ఎల్లి పొంగ కన్న తల్లి అది కచ్చెనా,
హరిజు ఎల్లి పోందా కన్ను తల్లి అది కట్టెనా.
నా తల్లి మళ్ళీ కంబ అమ్మ నేను పోతా ఉన్నా,
నా తల్లి మళ్ళీ గంబా వెళ్ళి పోతా ఉన్నా.
నా పెళ్ళి అంట మీరు సంబూరా పడ్డారమ్మా.
నా పెళ్ళి అంతా మీరు సంబురా పడ్డారమ్మా.
రానంటే యముడు వచ్చి రమ్మని పిలిచినాడు,
రానంటే ఎప్పుడు వచ్చి రమ్మని పిలిచినాడు.
నా తండ్రి రామన్న నేనెళ్ళి పోతా ఉన్నా.
నా తండ్రి రావన్నా నేను వెళ్ళిపోతా ఉన్నా.
మర్చిపోయి మన అమ్మ సిన్నోడు ఏడి అంటే
మర్చిపోయి మా అమ్మ చిన్నోడు ఏడి అంటే
లేడాని చెప్పవయ్యా నాయన్నా, మళ్ళా రాడాని చెప్పవయ్యా నాయన్నా, నేనెళ్ళి పోతా ఉన్నా ఓ అమ్మా.
తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి నువ్వెక్కడెళ్ళినావు నా కొడుకా. నీ జ్ఞాపకాలు మరవాలేము నా కొడుకా. నీ జ్ఞాపకాలు మరవాలేము నా కొడుకా.
ఓ అన్నా కుమారస్వామి నేనెళ్ళి పోతా ఉన్నా,
ఓ నా కుమారస్వామి నేనెళ్ళిపోతా ఉన్నా.
మన తల్లి పైలావన్నా మన చెల్లె పైలావన్నా,
మన తల్లి పైలావన్నా మన చెల్లె పైలావన్నా.
పండుకు నీరు రాను పబ్బనా నేను రాను,
పండుకు నేను రాను పబ్బానా నేను రాను.
ఓ వదినే హారిక నేనెళ్ళి పోతా ఉన్నా,
ఓ వదిలే హరిగా నేను వెళ్ళిపోతా ఉన్నా.
నా కొడుక జయాని మురిసి ముద్దులాడిన కొడుక,
నరగా జయ్యని మురిసి ముద్దులాడిన కొడుకా.
ఓ బిడ్డ అక్షయ నేనెళ్ళి పోతా ఉన్నా.
ఓ బిడ్డ అక్షయ నేనెళ్ళిపోతా ఉన్నా.
నా చెల్లె సదా నా బావ మహేందరు,
నా చెల్లె సదా నా బావ మహేందరు.
నీకు నాకు వాసినాది చెల్లమ్మా, రుడా నా బంధము తీరే చెల్లమ్మా, నేనెళ్ళి పోతా ఉన్నా బావయ్యా.
అరెరెరే తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి నువ్వెక్కాడెళ్ళినావు అన్నయ్యా.
నయ్యా
జ్ఞాపకాలు మరవాలేవే అన్నయ్యా, జ్ఞాపకాలు మరవాలేవే అన్నయ్యా.
ఒడవాని దుఃఖమైనా మాకొదిలి పెట్టినావా,
ఉడవాని దుఃఖమైనా మా కొద్ది పెట్టినావా,
అక్కమ్మ తవ్వవైనా తొవ్వ నీకు దొరికినాదా,
అక్కమ్మ తవ్వావైనా తొమని దొరికినావా.
ఎవరు ఏమన్నారా నీ అన్నయ్యో, మగు దూరమైతీవన్నా అన్నయ్యా, నిన్ను నేను మరవాలేనే అన్నయ్యా.
తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి నువ్వెక్కాడెళ్ళినావే
అన్నయ్యా
జ్ఞాపకాలు మరవాలేవే అన్నయ్యా, జ్ఞాపకాలు మరవాలేవే అన్నయ్యా.
అమ్మా చూసుకుందామంటే అమ్మా చుట్టమోలే నేను రాను,
చూసుకుందామంటే అన్నా చుట్టమోలే నేను రాను.
నా తండ్రి రావన్నా నువ్వు కన్నా కొడుకు నాయి,
నా తండ్రి రావన్నా నువ్వన్నా కొడుకు నాయి,
నీరుగన్నా కొడుకు లెక్క దానము వేసినావా,
ఎదురన్నా కొడుకు లెక్క దానము చేసినావా.
ఓ అక్క లక్ష్మి నా బావా రాజన్న,
ఓ కాలగిరి నా బావా రాజన్న,
ఓ అక్క వినోద నా బావా రాజేషు,
ఓ కావినోరా నా బావా రాజేశు,
ఓ అక్క మంజులక్క నా బావా రమేషు,
ఓ మంజులక్క నా బావా రమేశు,
ఓ చెల్లె అనూష నా బావా రాంబాబు,
ఓ చెల్లె అనుష నా బావా రాంబాబు.
నేను లేనా నీ చెల్లె అక్కయ్యో, నా ఇల్లు మరవా కుండ్రి అక్కయ్యా, నాతో మరవా కుండ్రి చెల్లన్ను.
తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి నువ్వెక్కాడెళ్ళినావు అన్నయ్యా.
నీ జ్ఞాపకాలు మరవాలేము అన్నయ్యా, నీ జ్ఞాపకాలు మరవాలేము అన్నయ్యా.
పెద్దమ్మ పారువతి నేనెళ్ళిపోతా ఉన్నా,
పెద్దమ్మ పార్వతి నేనెళ్ళిపోతా ఉన్నా,
నా సెల్లే కొడుకులాని గొప్ప చెప్పుకున్నావమ్మా.
నా చెల్లె కొడుకులని గొప్ప చెప్పుకున్నావమ్మా.
చిన్నమ్మ పుష్పక్క నేనెళ్ళిపోతా ఉన్నా,
చిన్నమ్మ పుష్పక్క నేనెళ్ళిపోతా ఉన్నా,
బలగాన్ని వాసినాను బంధువుల వాసినాను,
భయాన్ని వాసినాను బాంధవుల వాసినాను,
పోతున్నా అన్నాలాలా పోతున్నా తమ్ముడా,
పోతున్నా అన్నాలాలా పోతున్నా తమ్ముడా,
ఎనభై ఆమడవైనా అన్నో ఎన్ను నీకు గానారాదు,
ఎనభై ఆవిడవేనా అన్నా ఎల్లు నీకు రాదు,
తొంభై ఆమడవైనా గాని అన్నయ్యా నీకు తోడు దొరకాదిరా అన్నయ్యా, నీ తమ్ముడు గానారాడే అన్నయ్యా.
తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి
నువ్వెక్కాడెళ్ళినావు తమ్ముడా,
నీ జ్ఞాపకాలు మరవాలేము తమ్ముడా, నీ జ్ఞాపకాలు మరవాలేము తమ్ముడా.
అపకారి యముడు వచ్చి పట్టుకొంటా పోయినాడా,
అమ్మగారి ఎవడు వచ్చి పట్టుకొని పోయినాడా,
తిని కురిసే యాళ్ళలోనా దేవుడే ఒరవాలేదా.
దేవుడే వరవాలేదా,
ఒక ఒక్క రోజు తమ్మి తొమ్మిది రోజులాయనా,
ఒక ఒక్క రోజు తమ్మి తొమ్మిది రోజులాయనా,
నా పండు వడిసినాది అన్నయ్యా, నా పేరు మాసినాది అన్నయ్యా, మన తల్లి తండ్రులు బయలము అన్నయ్యా.
తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి నువ్వెక్కడెళ్ళినావు తమ్ముడా, నీ జ్ఞాపకాలు మరవాలేము తమ్ముడా, నీ జ్ఞాపకాలు మరవాలేము తమ్ముడా.
అయ్యో పోతున్నా బావాలాలా నేను వెళ్ళి పోతా ఉన్నా,
పోతున్నా బావాలాలా నేనెళ్ళిపోతా ఉన్నా,
నా కాలుంటారయ్యా సెల్లన్లు బైలామయ్యా,
నా కాలుంటారయ్యా చెల్లెళ్ళు పైనవయ్యా,
ఊరిలో నా నాది మంచి మంచి పేరు తోటి నేను,
ఊరిలో నాది మంచి మంచి పేరు తోడి నేను,
మంచి పేరు తోటి నేను మాయమాయి పోతా ఉన్నా.
మంచి పేరు తోటి నేను మాయమైపోతా ఉన్నా.
పాపకారి దేవుడు నన్ను బలగమూల వాసినాడా.
అవగారి దేవుడు నన్ను బలగంలా వాదినాడా.
తోటి స్నేహితుల వాసి అన్నదమ్ముల వాసినాడా.
తోటి స్నేహితుల వాది అన్నదమ్ముల వాదినాడా.
అక్క చెల్లెల్ల వాసి అడవిలిల్లు కట్టినాడా.
అక్క చెల్లెల్ల వాది అడవిలిల్లు కట్టినాడా.
శివ శివ నన్నాడేమో శివలోక వెళ్ళినాడా.
శివ శివ నన్నాడేమో శివలోక వెళ్ళినాడా.
శివుని మల్లె తోటల్లోన పూలు వయ్యా పోయినాడా, దేవుని పూజకు పోయినాడా. మరి కైలాసం లోపల రుద్రారపు మరి హరీష్ గారు మరి ఎస్ఐ గా పేరుంది.
ఆ
మరి ఈ రోజున మన నుండి దూరం అయ్యి తొమ్మిది రోజులు గడిచిపోతున్న తన పవిత్రాత్మకు శాంతి చేకూరాలనని ఈ రోజున మన కళా బృందాన్ని గుర్తించి ఈ అవకాశం ఇచ్చినందుకు స్వర్గలోకం లోపల ఉన్న మరి సారు హరీష్ సారు గారికి ఈ లోకాన ఉన్న తన పవిత్రాత్మకు శాంతి చేకూరాలనని మరి అటువంటి మరి నమస్కరిస్తూ మరి స్వర్గలోకం లోపల ఉన్న హరీష్కు ఏ లోకాన ఉన్న తన పవిత్రాత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరి ఆత్మగల్ల కుటుంబ సభ్యులకు మరి మరి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ.